Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను మిమ్మును రక్షింతును, భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ధైర్యమే సాహసం అంటారు పెద్దలు. దేవుడు కూడా చెప్తున్నాడు, ధైర్యం తెచ్చుకోండి. యోహాను పదహారు ముప్పై మూడులో నేను లోకాన్ని జయించాను, మీ లోకం ఈ లోకంలో మీకు శ్రమ సంభవించును, అయినా ధైర్యం తెచ్చుకుంటున్నాడు దేవుడు. కాబట్టి మన విజయము ధైర్యంతో సాధ్యమవుతుంది. ధైర్యం లేకుండా విజయం సాధించాలంటే ఎస్, దేవుడు ఉన్నాడు, దేవుడే ధైర్యం చెప్తున్నాడు. దేవుడిచ్చే ధైర్యాన్ని తీసుకుంటే ఖచ్చితంగా విజయాన్ని మనం పొందుకోగలం. భయపడొద్దు అంటున్నాడు దేవుడు. తీసుకుంటారా? పొందుకుంటారా? స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ కూడా నా ప్రభా భయపడకుండా ధైర్యంతో ప్రతి అప్పును, ప్రతి రోగాన్ని, ప్రతి సమస్యను జయించి నీ నామాన్ని మహింపరిచినట్లు నువ్వు సహాయం చేసినందుకు వందనం చెల్లిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్.